సజ్జనులలో ఉండే సుగుణాలను గురించి కవి ఈ పద్యంలో అద్భుతంగా వివరిస్తున్నాడు. ఉదయవచ శరీరములనెంతయు పుణ్యసుధాప్రపూర్ణులై ముదము బహూపకారముల మూడు జగంబులకున్ ఘటించుచున్ వదలక సాధు సద్గుణలవంబులు కొండలు చేసి మెచ్చుచున్ మదిని వికాసయుక్తుల గుమాన్యులు కొందరు వల్తురిద్ధరన్. మనోవాక్కాయ కర్మల్లోనూ సత్కర్మాచరణము అనేటువంటి అమృతంతో నిండిన వారై ముల్లోకాల్లో ఉన్న వారికి ఉపకారం చేస్తూ ఇతరుల్లో ఉన్న కొద్దిపాటి గుణాలనైనా కొండంత చేసి ప్రశంసిస్తూ ఆనందించే సజ్జనులు లోకంలో కొందరు మాత్రమే ఉంటారు. మనస్సు, వాక్కు, కాయం ఈ మూడింటిని త్రికరణములు అంటారు. ఈ మూడు పవిత్రంగా ఉండాలి. మనస్సు పవిత్రంగా ఉన్నప్పుడే మంచి భావనలు కలుగుతాయి. వాక్కు పవిత్రంగా ఉన్నప్పుడే అందరితోనూ చక్కగా వ్యవహరించగలుగుతాం. కాయం పవిత్రంగా ఉన్నప్పుడే మనం చక్కని కర్మలను ఆచరించగలుగుతాం. ఈ మూడు పవిత్రంగా ఉండడాన్నే త్రికరణ శుద్ధి అంటారు. ఈ త్రికరణ శుద్ధి ఉన్నవాళ్ళు ఎప్పుడూ సత్కార్యాలనే ఆచరిస్తూ అందరికీ మేలు చేకూరుస్తూ ఉంటారు. అలాగే ఇతరులలో ఉన్న ఏ కొద్దిపాటి సద్గుణాన్నైనా గొప్పగా చేసి నలుగురికి చెబుతూ ఆనందపడుతూ ఉంటారు. లోకంలో ఇలాంటి మాన్యులైన సజ్జనులు కొద్దిమంది మాత్రమే ఉంటారు. కనుక మానవులు త్రికరణములు కలిగి పరోపకార పరాయణత్వాన్ని అలవరుచుకోవాలని, పరులలో కొద్దిపాటి మంచి గుణాలున్నా వాటిని ప్రశంసిస్తూ ఉండాలని ఈ పద్యంలో వివరించాడు. ఈ పద్యంతో పరోపకార పద్ధతి పూర్తి అయినది. రేపటి నుండి ధైర్య పద్ధతితో మీ ముందుకు వస్తాను. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నన్ను ప్రోత్సహిస్తున్న వీక్షకులకు నా హృదయపూర్వక అభినందనలు.